హలో అండి అందరికీ. లాస్ట్ 2 వీడియోస్లో చెప్పాను కదా, మా పెద్ద బాబు ఒక స్నాక్ చేయమంటూ 1 వీక్ నుంచి ఏడుస్తున్నాడని. అదేమిటో తెలుసా అండి? వెజ్ మంచూరియా. ఇంకా ఈ రోజైతే వెజ్ మంచూరియా ప్రిపేర్ చేస్తున్నాను.
ఏమేం కావాలో అన్ని మిక్స్ చేసుకొని బాల్స్ లాగా చేశాను.
ఈ వెజ్ మంచూరియా ప్రిపేర్ చేయడమేమో కానీ వంటగది మాత్రం మొత్తం చెత్త చెత్త చేసేసాను. ఇవి క్యారెట్స్ అన్ని పీల్ ఆఫ్ చేసుకుంటూ తురుముకుంటూ ఇంకా పిండి కలిపేటప్పుడు హడావిడిలో చేయాల్సి వచ్చింది కదా, ఇంకా మొత్తం ఆగమాగం చేసేసాను. ఇంత కష్టం ఎందుకు మరి, 70 రూపీస్ పెడితే ఒక వెజ్ మంచూరియా ప్లేట్ వస్తుంది, హాయిగా తినేయచ్చు కదా అనుకుంటున్నారు కదా. నేను అంతే అనుకున్నాను. ఇదేంటి మా బాబు 1 వీక్ నుంచి నన్నే చేయమని అడుగుతున్నాడు, ఒక్కసారి కూడా నాన్న నాకు వెజ్ మంచూరియా కొనుక్కురావా నాన్న తినబుద్ధి అవుతుంది అని అడగలేదేంటా అని డౌట్ వచ్చింది. ఇదే డౌట్ నేను మా బాబుని అడిగాను, ఏంటి నాన్న నువ్వు నన్నే అడుగుతున్నావు ప్రిపేర్ చేయమని, నాన్ని కొనుక్కురమ్మని లేదేంటి 1 వీక్ నుంచి అంటే, అమ్మా నువ్వు ప్రిపేర్ చేస్తే బాగుంటుందమ్మా, బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే ఏముంటుంది చెప్పు, అందుకే నిన్నే అడిగాను అని అన్నాడు. ఆహా, ఇంకా ఒక్క మాట చాలు మనకు, పిల్లలు అడిగిన స్నాక్స్ కోసం ఇంత కష్టమేమిటి, వంటగదిలో పెద్ద యుద్ధాలే చేసేస్తాం కదండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.